మెడికవర్ హాస్పిటల్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ లో కుడివైపు ముఖ్యమైన రక్త నాళానికి యాభై ఆరు సంవత్సరాల మహిళకు అన్యూరిజం క్లిప్పింగ్ తొలగించినట్లు, అన్యూరిజం తొలగించడం వరంగల్ పట్టణంలో మొట్టమొదటిసారిగా మెడికవర్ హాస్పిటల్లో చేసినట్లు తెలిపిన డాక్టర్ సంజయ్, డాక్టర్ సిద్ధారెడ్డి. యాభై ఆరు సంవత్సరాల మహిళ తలనొప్పితో న్యూరో ఫిజిషియన్ దగ్గర చూపించుకోవడం జరిగింది. న్యూరో ఫిజిషియన్ ఆదేశాల మేరకు సిటీ స్కాన్ చేయించారు. సిటీ స్కాన్ లో మెదడు పొరల్లో రక్తస్రావం జరిగిందని తెలిపారు. అన్యూరిజం తొలగించడం వరంగల్ పట్టణంలో మొట్టమొదటిసారిగా మెడికవర్ హాస్పిటల్లో చేసినట్లు తెలిపారు. శస్త్రచికిత్స అనంతరం ఆ మహిళ పూర్తిగా కోలుకుని మామూలు స్థితిలో మెడికవర్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్.
రక్తనాళం నుంచి ఎన్యూరిజం అనేది సంభవించడం వల్ల ఆ ఎన్యూరిజం చిట్లి రక్తస్రావం జరగడం ఆ, అయింది మెదడులో. దాంతో ఆమె ఆ, ఒక న్యూరో ఫిజిషియన్ చూసి స్కానింగ్ చేయించి ఆ, తర్వాత ఆ, ఇక్కడ ఆసుపత్రికి ఆమె రావడం అయింది. ఎమర్జెన్సీ విభాగంలో డాక్టర్ లక్ష్మీ దీపక్ గారు, డాక్టర్ ఆ, ప్రదీప్ గారు, డాక్టర్ ఆ, శాలిని గారు వాళ్ళు ఇనిషియల్ ట్రీట్మెంట్ చేసి తర్వాత డాక్టర్ ప్రియాంక న్యూరో ఫిజిషియన్ కింద పేషెంట్ అడ్మిట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత నే- నాకు రెఫరల్ నేను చూసి ఈ పేషెంట్కి యాంజియోగ్రామ్ చేయించాలని సిటీ యాంజియోగ్రామ్ చేయించడంతో ఈ అన్యూరిజం అనేది కన్ఫర్మ్ అయింది. ఈ అన్యూరిజం అనేది ఒక రక్తనాళానికి బుడిపలాగా వస్తుంది. ఆ, అది ఆ- ఆ పార్ట్ బలహీనంగా. ఈ రక్తనాళము చిట్లి రక్తం కారినప్పుడు విపరీతమైన తలనొప్పి వస్తుంది. ఎంత తలనొప్పి అంటే పేషెంట్ ఇంతకుముందు ఎప్పుడూ అంత తలనొప్పి ఎక్స్పీరియన్స్ చేసి ఉండరు. అంత ఎక్కువ తలనొప్పి, మెడ నొప్పి, మెడ పట్టేయడము. సో పేషెంట్ మాటల్లో ఇంతకుముందు ఎప్పుడూ అసలు చూడనంత తలనొప్పి వచ్చిందని చెప్తారు. అదే కాకుండా స్పృహ కోల్పోవడం, పేషెంట్ వచ్చినప్పుడు తను స్పృహలో లేరు. ఆ, కొద్దిగా కదిలిస్తే కొద్దిగా మాట్లాడడము, చేతులు కాళ్ళు అప్పుడప్పుడు కదిలించడం అట్లా చేస్తున్నారు. స్పృహ కోల్పోవడం, తర్వాత చెయ్యి కాలు బలహీనత రావడం, ఎడం వైపున ఇది జరిగితే మాట లేకపోవడము, మూతి వంకర పోవడము, ఇవన్నీ లక్షణాలు. బేసిక్గా రక్తస్రావం జరిగినప్పుడు మెదడులో ఏవైతే జరిగితే పక్షవాతం తాలూకు లక్షణాలు, స్పృహ కోల్పోవడం, ఈ తలనొప్పితో సహా జరగవచ్చు. దీనికి.